సత్తెనపల్లి పట్టణం రఘురాం నగర్ ప్రజావేదిక నందు మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి, బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించినారు. అనంతరం కేక్ కట్ చేసి తన ఆనందాన్ని ఎస్సీ నాయకులతో పంచుకున్నారు. సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడారు.
ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలకి మరి నిన్న ముగింపు వచ్చినందుకు అందరినీ అభినందిస్తా ఉన్నాను సుప్రీంకోర్టు ద్వారా. మొదటి నుంచి కూడా ఎస్సీ వర్గీకరణ కోసం ప్రయత్నం చేసినటువంటి వాళ్ళలో నేను కూడా ప్రధానంగా ఉన్నాను. అది కృష్ణమాదిగ గారికి తెలుసు. నేను bjp అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 2-3 సార్లు అమిత్ షా గారితో కూడా మాట్లాడతాం. అమిత్ షా గారు తిరుపతి వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఆయనతో మాట్లాడతాం. మొదటి నుంచి కూడా నేను ఈ వర్గీకరణకి సపోర్ట్ చేస్తూ వచ్చినటువంటి విషయం మాకు నాయకులకి చాలా మందికి తెలుసు. మరి సామాజిక న్యాయం అనేటువంటిది జరగాలి, పేదవాడి నిజమైనటువంటి పేదవాళ్ళకి న్యాయం జరగాలి అనేటువంటి దాంట్లో వర్గీకరణ జరిగినప్పుడే నిజమైనటువంటి పేదవాళ్ళకి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ రోజున సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం భావించి మరి ఒక మంచి నిర్ణయాన్ని వెలువరించినందుకు మన అందరి తరపున వారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరినీ కూడా అభినందిస్తాను.
30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట అనంతరం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈరోజు తీర్పు మాదిగలందరికీ కూడా ఎంతో సంతోషించదగ్గ విషయంగా మేమందరం భావిస్తున్నాం. మరి ప్రతి మాదిగపల్లె సంబరాలను అంబరాన్ని అంటేలాగా ఈ ఉత్సవాన్ని జరుపుకోవటం అనేది మాదిగ బిడ్డగా మన బాధ్యతగా మేము భావిస్తూ ఈరోజు మరి ఈ ఉత్సవాలు పాల్గొనడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజున చంద్రబాబు నాయుడు మన ABCD వర్గీకరణ కోసం ఆయన ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు. ఆ చట్టమే ఈ రోజున మరి సజీవంగా ఉండటానికి కారణమైనటువంటి విషయం. మరి ఆయన ఈ రోజున ఆ రోజు చట్టం చేయకపోతే మన కోర్టులో వేయటానికి కూడా మనకి ఒక ఆధారం అంటూ లేకుండా పోయేది. ఆ రోజున ఆయన ఇచ్చిన సజీవమైనటువంటి ఆ చట్టం ద్వారానే మనం ఈ రోజున సాధించుకోగలిగాం. ఆయన ఇప్పటికీ 25,000 మందికి ఉద్యోగాలు ఇచ్చి మన మాదిగ జాతికి ఆయన చేసిన మేలును మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ రోజున మళ్ళీ మనకు అనుకూలమైన ప్రభుత్వం చంద్రబాబు గారు రావడంతో మనందరం కూడా మళ్ళీ వర్గీకరణ అంశాలు సుప్రీంకోర్టులో కూడా మనకు అనుకూలమైన తీర్పు రావడంతో కింద పైన ఎన్డీఏ ప్రభుత్వం, కింద కూడా ఎన్డీఏ స్టేట్ గవర్నమెంట్ ఉండటంతో అన్నీ కూడా మన ప్రభుత్వానికి మనకి మాదిగల అభ్యున్నతికి సంక్షేమానికి అనుకూలమైనటువంటి మరి రాష్ట్రాల్లో పరిపాలన ఉంది కాబట్టి మనకి మేలు జరుగుతుందని మీ అందరం కూడా భావిస్తూ మీరు ఈ సందర్భంగా నేనేం తెలియజేస్తున్నానంటే ప్రతి ఒక్క మాది సోదరులు కూడా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈ విషయంలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి ఏది సహాయం చేస్తున్నారు, ఎవరు మనకి మేలు చేస్తున్నారు. మందకృష్ణ గారి నాయకత్వంలో ఆయన 30 సంవత్సరాల పోరాటం చేసి ఆయన ఎన్నో అనేక అవమానాలు ఎదుర్కొని ఈ 30 సంవత్సరాల ఆత్మగౌరవాన్ని నిలబెట్టి కులం పేరు చెప్పుకోవడం కూడా భయపడినటువంటి రోజుల్లో నేను మాదిగాని చెప్పుకొని ప్రతి ఆత్మవిశ్వాసంతో ప్రతి వాడు కూడా మాది బిడ్డ గర్వంగా సగర్వంగా తలెత్తుకుని తిరిగే పరిస్థితి ఈరోజు తీసుకురాగలిగితే అది మందకృష్ణ గారి మాదిగా కృషి అని నేను తెలియజేస్తున్నాను. ఆయన అనేక కార్యక్రమాలు చేసాడు. ఇప్పుడు కూడా ఆయన ఎంఆర్పిఎస్ ఎన్ని కార్యక్రమాలు పిలిపిస్తే అన్ని కార్యక్రమాలకి మేము వెళ్ళటం, ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవటం, ఆయన అంటూ ఉంటూ మరి ఆయన వికలాంగులు పిలిపిస్తే వికలాంగులకి చేయి తీయాలి, వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి, వాళ్ళకి కావాల్సిన పెన్షన్ విషయాలు హెల్ప్ చేయాలని ఆయన అడిగినప్పుడు మరి మేమందరం కూడా ఆయనతో పాటు నిలబడి వికలాంగులకి మరి 6,000 పెన్షన్ పథక ఎవరైతే ఉన్నారో బాధితులు వాళ్ళందరి తరఫున పోరాటం చేయడంలో మందకృష్ణ మాదిగ గారు ముందుంటారు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు తీసుకెళ్తాడని ఈ యొక్క తీర్పు రావడానికి మెయిన్ కారణం సహకరించినట్టు వాళ్ళు ఎవరంటే మరి bjp లో నరేంద్ర మోడీ, అదేవిధంగా మరి అమిత్ షా గారు, మరి ఇంకా మా వెంకయ్యనాయుడు గారు, మరి ఇంకా కిషన్ రెడ్డి గారు కూడా కృషి మన మర్చిపోలేదు. అదేవిధంగా మరి మన రాష్ట్రంలో చూసుకున్నట్టు చంద్రబాబు గారే దీనికి మూల కారకులుగా ఉండటం అనేది జరిగింది. ఇలాగా మనకు రావటం అనేది చాలా సంతోషం. మీ అందరూ కూడా చాలా గర్విస్తున్నాం, సంతోషిస్తున్నాం. వెంటనే ఈ చట్టాన్ని అమలు చేస్తారనే నమ్మకంతో మేము.